ఇన్వెస్ట్మెంట్ కోసం బంగారమా, స్థిరాస్తినా, ఏది బెటర్? నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామందికి డౌట్గా ఉండే ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. బంగారం కొనాలా లేక స్థిరాస్తి కొనాలా, ఏది మంచిది? ఇటీవల బంగారం ధరలు వరుసగా పెరుగుతున్నాయి. ధరలు ఇంకా పెరుగుతాయని భావించి చాలామంది బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే బంగారం అవసరమైతే వెంటనే నగదుగా మార్చుకోవచ్చు, అంటే లిక్విడిటీ ఎక్కువ. చిన్న మొత్తంలో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. పోర్ట్ఫోలియోలో వైవిధ్యం కోసం కూడా ఉపయోగపడుతోంది. కానీ దీర్ఘకాలిక సంపద సృష్టి గురించి మాట్లాడితే రియల్ ఎస్టేట్ కూడా చాలా బలమైన ఆప్షన్గా ఉంటుంది. ప్రత్యేకంగా హైదరాబాద్ నగరాన్ని తీసుకుంటే హైదరాబాద్ చుట్టూ ఉన్న శివారు ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ORR మరియు ప్రాంతీయ వలయ రహదారి చుట్టుపక్కల ప్రాంతాల్లో పెట్టుబడులు భవిష్యత్తులో మంచి రాబడి ఇవ్వగలయని నిపుణులు చెబుతున్నారు. చాలామంది ఇల్లు కొనడాన్ని వాయిదా వేస్తుంటారు. నచ్చిన ఇల్లు దొరకదు, బడ్జెట్ సరిపోదు, ఇంకాస్త తగ్గితే కొనేద్దాం అనుకుంటారు. కానీ ఆలస్యం చేస్తే ధరలు మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మార్కెట్ కొంత స్థిరంగా ఉంది. గృహ రుణాల వడ్డీ రేట్లు కూడా తగ్గుముఖం పట్టాయి. నెలవారీ ఆదాయంలో సుమారు 30% ఈఎంఐకి కేటాయిస్తే ఇల్లు సొంతం చేసుకోవచ్చని నివేదికలు చెబుతున్నాయి. అంటే చాలామందికి ఇది మంచి అవకాశం కావచ్చు. ఇప్పుడు హైదరాబాద్ నగరాన్ని నాలుగు దిశలుగా చూసేద్దాం. తూర్పు వైపు వరంగల్ మరియు విజయవాడ జాతీయ రహదారి వరకు విస్తరించిన ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. బండ్లగూడ, బోడుప్పల్, ఘట్కేసర్, హబ్సిగూడ, ఎల్బీ నగర్, నాగోల్, ఉప్పల్ వంటి ప్రాంతాల్లో గృహ నిర్మాణాలు పెరిగాయి. చుట్టుపక్కల జిల్లాల వారు ఇక్కడ ఇల్లు కొనడానికి ఆసక్తి చూపుతున్నారు. ఉత్తర భాగంలో సికింద్రాబాద్ వైపు బొల్లారం, కొంపల్లి, మేడ్చల్, షామీర్పేట ప్రాంతాలు వస్తాయి. ఇవి పారిశ్రామిక ప్రాంతాలుగా కూడా పేరు పొందాయి. ఉపాధి అవకాశాలు ఉండటంతో నివాస ప్రాజెక్టులు పెరిగాయి. అల్వాల్, బాలానగర్, దూలపల్లి, జీడిమెట్ల, కాప్రా, యాప్రాల్ వంటి ప్రాంతాలు మంచి ఎంపికలుగా మారుతున్నాయి. దక్షిణ భాగంలో శంషాబాద్, తుక్కుగూడ, మహేశ్వరం ప్రాంతాలు విమానాశ్రయానికి దగ్గరగా ఉండటం వల్ల ప్రాధాన్యం పొందాయి. కొత్త పరిశ్రమలు, మౌలిక వసతుల అభివృద్ధి ఈ జోన్కు బలం ఇస్తున్నాయి. రాబోయే సంవత్సరాల్లో ఈ ప్రాంతం మరింత వేగంగా ఎదగవచ్చని అంచనా. పశ్చిమ దశలో హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్, మాదాపూర్, నార్సింగి, మియాపూర్ వంటి ప్రాంతాలు ఇప్పటికే IT హబ్గా మారాయి. ఇక్కడ గృహ మరియు వాణిజ్య నిర్మాణాలు అత్యధికంగా ఉన్నాయి. ధరలు ఎక్కువగా ఉన్నా డిమాండ్ మాత్రం తగ్గడం లేదు. ఇప్పుడు అసలు ప్రశ్న, బంగారమా లేక స్థిరాస్తినా? మీ లక్ష్యం ఏమిటో ముందుగా నిర్ణయించాలి. చిన్నకాలం పెట్టుబడి పెట్టి అవసరమైతే వెంటనే నగదు కావాలంటే బంగారం మంచిది. కానీ కుటుంబ భద్రత, స్థిరమైన ఆస్తి, దీర్ఘకాలిక విలువ పెరుగుదల అంటే రియల్ ఎస్టేట్ మంచి ఎంపిక కావచ్చు. మరో ముఖ్య విషయం, మీ ఆదాయం, మీ ఈఎంఐ సామర్థ్యం, మీ భవిష్యత్ ప్రణాళిక, పిల్లల చదువు, ఉద్యోగ స్థలం, ఈ అన్ని అంశాలను పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. చివరిగా ఒక చిన్న సలహా, భయంతో పెట్టుబడి పెట్టొద్దు, లోభంతో కూడా పెట్టుబడి పెట్టొద్దు. సమాచారం సేకరించండి, ప్రాంతం చూసి నిర్ణయం తీసుకోండి. దీర్ఘకాల దృష్టితో ఆలోచించండి. మీకు ఏమనిపిస్తోంది? బంగారం మంచిదా లేక హైదరాబాద్లో స్థిరాస్తి కొనడం మంచిదా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్స్ గైడ్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.